ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కన్యారాశి వారి గుణగణాలు. వీడియోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. రాశులలో కన్యారాశి ఆరవది. కన్యారాశిలో జన్మించిన వారు స్వయముగా ప్రతిభ కలిగి ఉండడమే కాక ఇతరులను ప్రభను గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికముగా ఉంటుంది. పనితనంలో ప్రజ్ఞ అధికముగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరుల నేరు ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నదని రుజువు చేసే ప్రయత్నము చేయలేరు. రచయితగా, లిఖితగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలరు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించి వృత్తి, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించగలిగిన నేర్పులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించగలిగిన నేర్పుతత్వం వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించి వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయ ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృపరాత వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పందాలు పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలు ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుగుణంగా నడిచే బలమైన అభిమాన వర్గమును ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగిన దక్షత వీరికి ఉంటుంది. హాస్యమును అంచనాలకు సంబంధించి రచనను చేయగలరు. ఏ పనిని అయినా చివరి వరకు కొనసాగించవలసి ఉంటుంది. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యమును చూపించిన నష్టపోగల అవకాశం ఉంది. పెద్దలు ఇచ్చిన ఆస్తులు విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతమయ్యే అవకాశం ఉంది. గృహమున మీకు నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యను అధిగమించవచ్చు.